బీఆర్ఎస్కు షర్మిల పాపం తగిలింది. గతంలో షర్మిలను ట్రోల్ చేసిన గులాబీ శ్రేణులు జగన్తో విభేదాలపై పెద్ద ఎత్తున విమర్శలు. నేడు బీఆర్ఎస్ పార్టీలో కూడా కవిత ఇష్యూ. నెట్టింట అన్నా చెల్లెళ్ల పంచాయతీపై చర్చ. ఎమ్మెల్సీ కవిత బీఆర్ఎస్ కీలక నేత హరీష్ రావుపై సంచలన వ్యాఖ్యలు చేయడం తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది. ఇప్పటికే ఆమె పార్టీకి దూరంగా ఉండటం, పార్టీ ఆమెను పట్టించుకోకపోవడం, ఇలా మొత్తంగా కవిత ఎపిసోడ్ పై సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ఇక బీఆర్ఎస్ సామాజిక మాధ్యమాల్లోనూ ఎమ్మెల్సీకి వ్యతిరేకంగా పోస్టులు దర్శనమిస్తున్నాయి. దీంతో బీఆర్ఎస్ పార్టీలో కవిత షర్మిలలా మారారని కొందరు అంటుండగా, బీఆర్ఎస్ కు షర్మిల పాపమే తగిలిందని మరికొందరు కామెంట్స్ చేస్తున్నారు. గతంలో షర్మిల వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని స్థాపించారు. రాష్ట్రంలో పర్యటిస్తూ బీఆర్ఎస్ పై విమర్శలు కురిపించారు. ఆ సమయంలో షర్మిలను బీఆర్ఎస్ నేతలు సోషల్ మీడియాలో ఓ రేంజ్లో విమర్శించాయి. అన్నతో విభేదాలు ఉంటే తెలంగాణలో పార్టీ పెట్టడమేంటని ప్రశ్నించారు. షర్మిల ఏం మాట్లాడినా ఆమెను ట్రోల్ చేస్తూ పోస్టులు పెట్టేవారు. అయితే ఇప్పుడు బీఆర్ఎస్ లోనూ అదే పరిస్థితి వచ్చింది. కవిత పార్టీకి వ్యతిరేకంగా గళం వినిపిస్తున్నారు. గతంలో పరోక్షంగా కేటీఆర్ పైన విమర్శలు చేసిన ఆమె నిన్న హరీష్ రావు, సంతోష్ రావులపై తీవ్ర ఆరోపణలు చేశారు. ఇలా గులాబీ పార్టీలోనూ అన్నాచెల్లెళ్ల పంచాయతీ మొదలవడంతో మీరు షర్మిలను ట్రోల్ చేసిన పాపమే ఈ రోజు కవిత రూపంలో వచ్చిందంటూ పలువురు నెటిజన్లు పోస్టులు పెడుతున్నారు. మరి ఈ యొక్క వివాదంపై మీరేమనుకున్నారో కామెంట్ తెలపండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ NBK news.